B R S M L A Mahipal రెడ్డిపై ఈడీ అధికారులు కేసు నమోదు చేశారు. మైనింగ్ కేసులో మూడు వందల కోట్ల అక్రమాలకు పాల్పడినట్లు మహిపాల్ రెడ్డి సోదరులపై ఆరోపణలున్నాయి. దీంతో ఇప్పటికే ఎమ్మెల్యేతో పాటు సోదరుడు, కుమారుడిని ఈడీ అధికారులు వివరించారు. వంద రియల్ ఎస్టేట్ ఆస్తులకు సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి రసీదులు లేకపోవడంతో బ్యాంక్ లాకర్ నుంచి సుమారు ఒకటి పాయింట్ రెండు కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఫోరెన్సిక్ టెస్ట్ కోసం ఎమ్మెల్యే కుమారుడి ఫోన్లను ఈడీ స్వాధీనం చేసుకుంది. అలాగే మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డికి సంబంధించిన మైనింగ్ పై ఈడీ విచారణ జరుపుతుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిపై ఈడీ అధికారులు కేసు నమోదు చేశారు. మైనింగ్ కేసులో మూడు వందల కోట్ల అక్రమాలకు పాల్పడినట్లు మహిపాల్ రెడ్డి సోదరులపై ఆరోపణలున్నాయి. దీంతో ఇప్పటికే ఎమ్మెల్యేతో పాటు సోదరుడు, కుమారుడిని ఈడీ అధికారులు వివరించారు. వంద రియల్ ఎస్టేట్ ఆస్తులకు సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి రసీదులు లేకపోవడంతో బ్యాంక్ లాకర్ నుంచి సుమారు ఒకటి పాయింట్ రెండు కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఫోరెన్సిక్ టెస్ట్ కోసం ఎమ్మెల్యే కుమారుడి ఫోన్లను ఈడీ స్వాధీనం చేసుకుంది. అలాగే మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డికి సంబంధించిన మైనింగ్ పై ఈడీ విచారణ జరుపుతుంది. ఇకే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
అక్రమ మైనింగ్ వ్యవహారంలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి నివాసంపై ఇప్పటికే ఈడీ అధికారులు సోదాలు చేశారు. ఆ సోదాల్లో పెద్ద ఎత్తున ఆ విలువైనటువంటి డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు. లాకర్లను కూడా సీజ్ చేశారు. ఆయన్ని విచారణకు రావాలని చెప్పేసి కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చారు. విచారణకు మహిపాల్ రెడ్డి హాజరయ్యారు. ఆ తర్వాత మహిపాల్ రెడ్డిని వెంట పెట్టుకుని ఆ బ్యాంక్ లాకర్లను కూడా బ్యాంక్ ఇటు ఈడీ అధికారులు ఓపెన్ చేశారు. ఆ లాకర్లలో దాదాపుగా వంద సంస్థలకు సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ సంస్థలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా కేజీన్నరకు పైగా బంగారంని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. వీటికి ఎటువంటి రసీదులు లేకపోవడం కారణంగానే గోల్డ్ ను కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా ఈడీ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఈ విచారణ అయితే కొనసాగుతుందనే చెప్పాలి. ఇప్పటికే ఆ మైనింగ్ లో Santosh sand and rock mine లో దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ఆ అక్రమాలు జరిగాయని చెప్పేసి ఈడీ అధికారులు గుర్తించారు. మనీ లాండరింగ్ జరగడంతోనే ఆయనపై కేసు కూడా నమోదు చేశారు. ప్రస్తుతం ఆయన దర్యాప్తు అయితే కొనసాగుతోంది. ఇక ఈ రాబోయే రోజుల్లో ఈ ఈడీ అధికారులకు దర్యాప్తును మరింత వేగవంతం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మహిపాల్ రెడ్డి ఆ మైనింగ్ లో చేసినటువంటి అక్రమాలకు సంబంధించి కావచ్చు, అక్కడ వచ్చినటువంటి ధనాన్నంతా కూడా ఇతర మార్గాల్లో ఆయన రియల్ ఎస్టేట్ కి మళ్లించాడని చెప్పేసి ఈడీ ఆరోపిస్తుంది. ఆ క్రమంలోనే ఆయన విచారణ చేస్తుంది. ఇక ఆ కొంతమంది బినామీలను కూడా గుర్తించినట్టు తెలుస్తుంది. వాళ్ళపై ఆ ఉన్నటువంటి ఆ ఏవైతే పేపర్లు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ బినామీలను కూడా విచారించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున దీని మనీ లాండరింగ్ జరిగిందని అయితే ఈడీ అధికారులు ఆ ప్రస్తుతానికి తేల్చారు. ఇక రాబోయే రోజుల్లో ఈ కేసు ఎటువైపు మలుపు తిరుగుతుంది మరి అనేది చూడాలి. దీనికి సంబంధించి కూడా మహిపాల్ రెడ్డి ఎటువంటి సమాధానాలు ఇస్తారు, ఆ ఆయన కావచ్చు ఆయన సోదరుడు కావచ్చు, ఎటువంటి సమాధానాలు ఈడీకి ఇస్తారు అనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారింది. అక్కడ మైనింగ్ చేసినటువంటి ఆ డబ్బులను, ఆ మైనింగ్ చేస్తే వచ్చినటువంటి డబ్బులను అన్నింటిని కూడా వీళ్ళు ఈ రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంకా బినామీ పేర్లలో ఆస్తులు కొనుగోలు చేసినట్టుగా కూడా ఈడీ భావిస్తుంది. ఆ మేరకే వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఆ ప్రస్తుతం వాళ్ళకు విచారణ కూడా చేస్తుంది వాళ్ళకు.
Right right Sunil, thank you.